హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వప్న స్వామి డ్రాయింగ్ ఆర్ట్స్. చాలామంది డ్రాయింగ్ క్లాసెస్ పెట్టండి అని మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చేశారు, మెసేజ్ పెట్టారు. సో వాళ్ళ కోసం డ్రాయింగ్ అనేది ఎలా నేర్చుకోవాలి దాని గురించి మనం ఈరోజు ఈ టాపిక్ మాట్లాడుకుందాము. సో డ్రాయింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ మనం బేసిక్స్ నేర్చుకోవాలండి. బేసిక్స్ అంటే లైన్స్ are shapes, అవి స్మాల్ నుంచి బిగ్ మొత్తం ఒకే లైన్లో మనం డ్రా చేసుకోవాలి. అలా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. అవి ఏంటనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. మనం ఈరోజు డే ఫస్ట్లో మనం ఫస్ట్ లైన్స్ నేర్చుకోవాలి. లైన్స్ ఫస్ట్ మనం లైన్స్, స్టాండింగ్ లైన్, ఇలా స్టాండింగ్ లైన్. ఈ లైన్ అనేది మనం పైనుంచి కిందికి, కింది నుంచి పైనకి ఇలా స్ట్రేట్గా రావాలి అన్నట్టు మనకు లైన్. ఇలా స్కేల్ అవసరమే పడదు. ఒక 100 టైమ్స్ ఇవి ప్రాక్టీస్ చేయాలి. ఎన్ని టైమ్స్? 100 టైమ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్లీపింగ్ లైన్, ఇలా ప్రాక్టీస్ చేయాలి. సేమ్ ఇటు నుంచి ఇటు, అటు నుంచి ఇటు, లెఫ్ట్ రైట్ ఈ లైన్స్. ఇలా ఇంకో స్మాల్ నుంచి బిగ్, స్మాల్ నుంచి బిగ్, ఇటు సైడ్. చూసారండి, ఈ ఆర్ట్లో ఈ లైన్స్లోనే ఒక art వచ్చేసింది మనకి. కింది నుంచి పైనకి, పైనుంచి ఇది లోతుగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఓన్లీ లైన్స్లోనే ఒక art. లైన్స్ అనేవి ఇలా ప్రాక్టీస్ చేయాలి మనము. Straight line, big to small lines ఇలా ప్రాక్టీస్ చేయాలి. ఇంకా పెన్సిల్ అనేది మనం లూజ్గా పట్టుకోవాలి, ఇది టైట్గా అస్సలు పట్టుకోవద్దు పెన్సిల్. ఇది మెయిన్ మన ఆర్ట్లో. ఇంకా పెన్సిల్ అనేది ఇలా కిందికి కొందరు ఇలా అలా పట్టుకోవద్దు. పెన్సిల్ అనేది 2 ఫింగర్స్ గ్యాప్ ఇచ్చి ఇక్కడ పట్టుకోవాలి, ఇంకా లూజ్గా పట్టుకోవాలి. ఇంకా నేను ఈ లైన్స్ డ్రా చేయడానికి ప్రాక్టీస్ చేయడానికి హెచ్బి పెన్సిల్ యూజ్ చేశాను. హెచ్బి పెన్సిల్ చూడండి, HB, 2B, 6B ఇలా పెన్సిల్స్ ఉంటాయి. అవి ఆర్ట్లో అనేది చాలా హెల్ప్ అవుతుంది మనకు షేడింగ్ చేయడానికి. ఇలా ఇప్పుడు ఈ లైన్స్లో కింది నుంచి పైనకి, కింద థిక్గా చేయాలి, పైన కొంచెం lighting light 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 lighting. ఇప్పుడు ఇక్కడ థిక్గా చేసి పైన లైటింగ్ లైట్గా light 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 same same ఇలా కూడా. ఇలా లైన్స్ ప్రాక్టీస్ చేయాలి. ఇంకా మన యూట్యూబ్ ఛానల్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా క్వశ్చన్స్ అడగాలనుకున్నా మెసేజ్ పెట్టండి, నేను కామెంట్లో మీకు రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. మన డే ఫస్ట్లో ఇవి బేసిక్స్ అన్నట్టు. ఇలా ఎనీ లైన్స్ ఎనీ షేప్స్, ఇలా ఈ క్రాసింగ్ లైన్లో జిగ్జాగ్ లైన్ జిగ్జాగ్ లైన్ అన్ని లైన్స్ మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. హ్యాండ్ అనేది ఫ్రీ చేసుకోవాలి ఫస్ట్. ఇలా లైన్స్లో తీస్తున్నప్పుడు లూజ్గా పట్టుకొని మన హ్యాండ్స్ లూజ్ చేసుకోవాలి. I mean hand అనేది కూడా మనం పేపర్కి టచ్ కాకుండా కొంచెం పైన చేసుకొని ఇలా లైన్స్ ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు అనేది మనకు హ్యాండ్ ఫ్రీ అవుతుంది, ఇంకా art తీయడానికి ఈజీ అవుతుంది. సో మన డే ఫస్ట్లో ఇది మనం బేసిక్స్ లైన్స్ నేర్చుకున్నాము. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మనం తర్వాత ఛానల్లో మళ్ళీ కామెంట్ రూపంలో మాకు మెసేజ్ పెట్టండి. ఆ కామెంట్స్ చూసి నేను నెక్స్ట్ వీడియోలో మీకు రిప్లై ఇస్తాను, లేదా మెసేజ్లో రిప్లై పెడతాను. డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.